రాష్ట్రంలో పేద ప్రజలకు ఉచితంగా వైద్యం అందిస్తున్న ఆరోగ్యశ్రీని రద్దు చేయడం అత్యంత హేయమైన చర్య అని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్యామల మండిపడ్డారు. మంగళదాస్ నగర్లో జరిగిన వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో అధికార ప్రతినిధి శ్యామల పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ ద్వారా ఉచిత వైద్యం పొందడం పేదవారి హక్కు అని స్పష్టం చేశారు. డబ్బు ఉన్నవారికే వైద్యమా, పేదలకు వైద్యం అవసరం లేదా అని శ్యామల ప్రశ్నించారు. ఆరోగ్యశ్రీ పునరుద్ధరించే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఊరుకోదని హెచ్చరించారు.
లేదు. మరి ఈ రోజున ఆరోగ్యశ్రీ అనేది ఒక గొప్ప అండగా ఉండేది ఇది వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. అది ఒక సంజీవని నిజంగానే. అంటే ఏ కష్టం వచ్చినా ఆరోగ్యమే పెద్ద కష్టం కదన్నా. ఇప్పుడు ఈ పెద్ద పెద్ద ఖర్చు మనకు అయ్యేది ఏముంటుంది, మహా అయితే అనుకోకుండా ఆరోగ్యపరంగానే అవుతుంది. మరి అలాంటి ఖర్చు వచ్చినా కూడా పర్వాలేదు అని చెప్పి ప్రశాంతంగా నిద్రపోయేటువంటి పరిస్థితి ఈ రోజున లేదు రాష్ట్రంలో ప్రజలకి. ఎందుకంటే ఏమో ఏమవుతుందో రేపొద్దున, ఏ పెద్ద కష్టం వస్తే మనం డబ్బులు ఎక్కడికి పరిగెత్తాలి, ఎక్కడి నుంచి తీసుకురావాలి? ఆరోగ్యశ్రీ కూడా లేదు. లక్షలు లక్షలు పోసి మనం వైద్యం చేయించుకోగలమా, మనిషిని పోగొట్టుకోవాలా అనేటువంటి ఒక సందిగ్ధ పరిస్థితుల్లో ఈ రోజున రాష్ట్ర ప్రజలు, పేద మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ప్రజలు ఉన్నటువంటి పరిస్థితి. అంటే డబ్బు ఉంటే బతికేయచ్చు, డబ్బు లేకపోతే చచ్చిపోవాలా? అదే ఈ రోజున కూటమి ప్రభుత్వం ప్రజలందరికీ చెప్తున్నటువంటి.